తెలంగాణలో ఊహించని పరాజయాన్ని అందుకున్న brs పార్టీ త్వరలో రానున్న పార్లమెంటు ఎన్నికల్లో తన పట్టు నిలుపుకోవాలని ప్రయత్నిస్తోంది. అందుకు బలమైన అభ్యర్థులను బరిలోకి దించేందుకు రెడీ అవుతోంది. అందుకోసం పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా ఇప్పటికే సమీక్షలు నిర్వహిస్తోంది. అయితే ఈసారి B R S working president K T R parliament బరిలో నిలవనున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఆయన సిరిసిల్ల ఎమ్మెల్యేగా ఉండగా రానున్న లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసి పార్లమెంటుకు వెళ్లనున్నట్లు పార్టీ వర్గాల్లో టాక్ నడుస్తోంది. ఇదే విషయాన్ని పార్టీ ముఖ్య నేతలు కొందరు ktr వద్ద ప్రస్తావించగా ఆయన ఏం మాట్లాడకుండా సైలెంట్ గా ఉన్నారట. దీంతో ఇది నిజమే అనే వాదన మొదలైంది. ప్రస్తుతం తెలంగాణలో brs అధికారం కోల్పోయింది. కేవలం ముప్పై తొమ్మిది స్థానాలకే పరిమితమైంది. దానికి తోడు brs జాతీయ పార్టీకి పొలిటికల్ ఎంట్రీ ఇచ్చింది. ఈ నేపథ్యంలో జాతీయ స్థాయిలో brs గొంతు బలంగా వినిపించేందుకు ktr ను పార్లమెంటు బరిలో నిలపాలని కేసీఆర్ యోచిస్తున్నట్లు తెలుస్తోంది. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో భారీ విజయం సాధించిన brs తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఆ స్థాయిలో ఫలితాలు సాధించలేకపోయింది. గత లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలోని పదిహేడు లోక్సభ స్థానాల్లో తొమ్మిది brs గెలిచింది. నాలుగు బీజేపీ, మూడు కాంగ్రెస్, హైదరాబాద్ లోక్సభ ఎంఐఎం దక్కించుకున్నాయి. రీసెంట్ గా జరిగిన శాసనసభ ఎన్నికల్లో brs ఏడు లోక్సభ స్థానాల పరిధిలోనే మెజారిటీ సాధించింది. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన దృష్ట్యా స్వల్ప ఆధిక్యాలు వచ్చిన లోక్సభ స్థానాలను దక్కించుకోవడానికి brs ఇప్పుడు మరింత కష్టపడాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో బలమైన అభ్యర్థులను బరిలో నిలపాలని చూస్తున్నారు గులాబీ బాస్. మల్కాజ్గిరి లేదా సికింద్రాబాద్ స్థానాల్లో ఏదో ఓ చోటు నుంచి ktr ను ఎంపీగా బరిలోకి నిలపాలని పార్టీ భావిస్తున్నట్లు సమాచారం. మల్కాజ్గిరి పరిధిలోని ఏడు అసెంబ్లీ స్థానాల్లో brs అభ్యర్థులు ఎమ్మెల్యేలుగా గెలుపొందగా సికింద్రాబాద్ పరిధిలోని ఆరు స్థానాల్లో ఆ పార్టీ అభ్యర్థులు గెలిచారు. దీంతో ఈ రెండు నియోజకవర్గాల్లో ఏదో ఓ చోటు నుంచి ఆయన బరిలోకి దింపాలని ప్లాన్ చేస్తున్నారట. ktr ను పార్లమెంటుకు పంపి జాతీయ స్థాయిలో పార్టీని బలోపేతం చేయడంపై ఫోకస్ చేసేందుకు కేసీఆర్ సిద్ధమవుతున్నారని సమాచారం.